కన్నీరు అయిపోతుంటే ఆ జఫన్యా శాస్త్రి గారు ఏం చేస్తారంటే, చూసి నేను వస్తున్నా ఉండని చెప్పి, సర్లే దేవుని నామంలో చెప్తాం ఏదో ఒకటి అని చెప్పి వెళ్ళి నుంచుండంట. నుంచొని ఆ స్పీకర్ మొదలు పెట్టిండంట. మొదలు పెట్టి జఫన్యా శాస్త్రి గారిని అన్నంట. జఫన్యా శాస్త్రి గారిని ఇంగ్లీష్ లో అన్నంట, నాకు ఇంగ్లీష్ రాదనుకోండి. జఫన్యా శాస్త్రి గారిని అన్నంట, జఫన్యా ఇది నీకు ప్రవచనము, ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతుండో జనులతో కాదు, నువ్వు మౌనంగా 5 నిమిషాలు వినంటనంట. మౌనంగా ఏంటన్నంట, ఏంటంటే జఫన్యా శాస్త్రి గారిని అంటానంట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నువ్వు నన్ను నమ్మును, నాతో నమ్మకంగా ఉన్నావు. నేను పిలిచినప్పుడు కొన్ని కోటీశ్వరులని వాళ్ళు కొన్ని కోట్లు విడిచిపెట్టి 2 జతల బట్టలు వేసుకొని ఒక వాటర్ బాటిల్ పట్టుకొని విడిచిపెట్టి వచ్చేసును అంటూ ఆయన గురించి చెప్తున్నంట. చెప్తూ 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 అన్నంట దేవుడు, ఒకరోజు నువ్వు ఆమ్లెట్ వేసుకోవడానికి ఉప్పు లేకపోతే ఏమి లేదంట, ఉప్పు పావలా దాని బతుకు. కానీ ఆ టైంలో అది ఉప్పు లేదు. ఉప్పు లేకపోతే ఒక ఆమె వచ్చిందంట, ఒక ఆమె వచ్చిందంట, పట్టుకొని వచ్చిందంట. అంటే ఆయన వచ్చిందంట, అమ్మా ఏంటంటే, అయ్యగారు ఇది ఉప్పు అందంట. ఎంత ఉప్పు తీసుకొచ్చిందంట పొట్లం కట్టుకొని. ఆయన ఉప్పు అన్నంట, ఈ టైంలో ఈ సమయంలో నువ్వు ఉప్పు ఎందుకు తెచ్చావమ్మా అంటున్నట. అయ్యగారు మీరు చెప్పారుగా అన్నిట్లో ఇవ్వాలని చెప్పారు కదా, మేము పచ్చడి పెడతాము, మామిడికాయ పచ్చడే, ఉప్పు కొట్టున్నాం మేము, కొద్దిగా ఉప్పు తీసుకొచ్చా, ఎందుకు ఈ టైం అప్పుడే తీసుకురావద్దు. ఆయన అంటున్నట, ఏ నువ్వు ఆదివారం తేవాలి కానీ నువ్వు ఈ రోజు ఎందుకు తెస్తున్నావు అన్నట. పాపం ఆయన ఎంత ఇక్కడ ఏమీ లేవు, కాకపోతే ఏంటంట ఆయన మాటలు అలా అంటున్నట. లేదు లేదు అయ్య గారు మీరు తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదని అక్కడ పెట్టి వెళ్ళిపోయిందంట. దాన్ని ఓపెన్ చేసి ఉప్పు వేసుకున్నప్పుడు ఆమ్లెట్ వేసుకుని తిన్నంట ఆయన. దాన్ని గుర్తు చేస్తే ఆయన ఎక్కి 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 ఏడుస్తున్నాండి. ఉప్పు నెరిగి, ఉప్పు అవసరం ఎరిగిన దేవుడు, ఉప్పు నెరిగిన దేవుడు, నీ అవసరం నెరిగిన దేవుడు. నేను కూడా చాలాసార్లు చెప్పాను కదా, ఆటోలో డబ్బులు లేకపోతే 140 రూపాయలు ఉంటే 40 రూపాయలు ఆమెకి ఇచ్చి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు 100 రూపాయలు ఆయిల్ కొట్టించుకొని బుర్గంపాడులో, అప్పుడు నేను, అక్క, అన్నయ్య, ప్రేమక్క, దయాన్ని అప్పుడు మందిరం కడుతున్నారు. ఇంట్లో ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేస్తూ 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 ఉన్నాం. దేవుడు అంటున్నాడు నువ్వు వెళ్ళు, నేను సిద్ధపాటు చేస్తా అంటున్నాడు. కానీ మనిషిగా నాకేమనిపిస్తున్నట్టు కొత్త కదా, ఏడ సిద్ధపాటు చేస్తావు, వాళ్ళు వచ్చేదే ముగ్గురు, 3 పదులు 30 రూపాయలు వేస్తారు, 30 రూపాయలు ఆయిల్ ఆడ కొట్టించుకున్నాను అనుకుంటున్నా నేను. నువ్వు వెళ్ళు, నేను సిద్ధపాటు చేస్తా అంటాడు దేవుడు. ప్రార్థన అయిపోయింది. నేను అన్నం చేయగడుకున్నా కానీ నా మనసులో ఏముందంటే, ఆయిల్ లేదులే వెళ్ళటానికి, మహా అయితే ఎక్కడికి వెళ్తూ ఒక 20 కిలోమీటర్లు వెళ్ళి అంతకంటే వెళ్దాం, ఎట్లా ప్రభా చేయగడుకుంటున్నా చేయగడుకునే లోపల ఈ లోపల మొత్తం ఆంటీ నూనె వెంకటలక్ష్మి ఆంటీ వచ్చారు. అయ్యా పోయిన వారం మేము ప్రార్థన చేయించుకుందాం అనుకున్నాం, నీతో వచ్చి కానికి పెడదాం అనుకున్నాం, ఆ రోజు అవ్వలేదు, ఆ వారం అవ్వలేదు, కానీ ఈ వారం వచ్చినవయ్యా అంటే నేనన్నా వద్దులే మీ కానుకొద్దు ఏమొద్దని నేను అంటున్నా. కానీ ఇక్కడ చూస్తే ఆయిల్కి డబ్బులు లేవు. లేదు లేదు అయ్య గారు మీరు ప్రార్థన చేయాలి, కానుక తీసుకోవాలని చెప్పి వాళ్ళిద్దరు చెరువు 100 రూపాయలు కానుక పెట్టి ఆ రోజు వెళ్ళారన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను రాత్రి 3:30కు లేచి ప్రార్థనలో ఉన్నప్పుడు ఇవన్నీ గుర్తు చేస్తాను దేవుడు. అంటే ఎన్నిక లేని వాడిని దేవుడు ఎట్లయినా ఎన్నుకోగలడు, కానీ నమ్మే స్థితిలో మనం ఏమైపోతున్నాం అంటే తప్పిపోతున్నాం అన్నమాట. దేవుడు ఆ మాటలు నేను అన్నప్పుడు ఉప్పు, చిన్న ఉప్పుని దేవుడు ఏం చేసిందంట, గుర్తు చేసిందంట. ఈరోజు నిన్ను కూడా నేను అలా చూసావా, ఆ రోజు మేము తినటానికి తిండి లేనప్పుడు కూడా రేపైతే ఏం జరుగుతుందో తెలియదు అన్నప్పుడు ఎర్ర ఉప్మా ఉంటే ఎంత వండుకొని తిని పడుకున్నామండి. రేపు ఏం జరిగితే దేవుడు చెప్తున్నాడు. ఒంగోలు నుంచి ఒక అతను ఫోన్ చేసి, అయ్యగారు ఎందుకో తెలీదు, మీకు కొంత డబ్బులు పంపించాలనుకుంటున్నా, మీ ఇద్దరు చెప్పులు బట్టలు కూడా పెట్టండి, నేను కొని పంపిస్తా, మేము షాప్ పెట్టుకున్నాం అని అంటాను అనమాట. అని అంటే, అయ్యా మాకు చెప్పులు వద్దు, బట్టలు వద్దు, ఏమొద్దు, 5,000 వేసింది అతను. ఈ 5,000 ఈరోజు మా పరిస్థితి ఇది, తినటానికి ఏమీ లేదు, రేపొద్దున ఇదిగో ఈరోజు నువ్వు ఇచ్చినవయ్యా, ఇది చాలు, మాకు ఏం వద్దన్న. దేవునికి స్తోత్రం. నమ్మిన దేవుడు ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. మన అక్కర్ల అవసరాలు ఎరిగిన దేవుడు. మనుషులు విడిచిపెట్టొచ్చు కానీ దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు, అన్యాయస్తుడు కాదు. అన్ని ఒక్కొక్కటి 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 గుర్తు చేస్తుంటే ఎక్కి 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 ఏడుస్తున్నట్టు. ఈరోజు మనం కూడా ఆ పరిస్థితిలోనే ఉండొచ్చు, ఒకవేళ ఆ స్థితిలోనే మనం ఉండొచ్చు, కానీ దేవుడు నమ్మినప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన అంటున్న మోషే అయితే, మోషే వాళ్ళు నిన్ను నమ్మలేరా? ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉండవేమో అప్పుడు, ఒంటరి స్థితిలో ఉండవేమో అప్పుడు నువ్వు, ఇప్పుడు నేను నీతో ఉన్నా పదా అంటాను. దేవునికి స్తోత్రం. వాళ్ళు చెప్పిన సమాధానం ఇప్పటికీ నేను మర్చిపోనండి. పోయిన వారమే వద్దాం అనుకున్నాం, కానీ పోయిన వారం కుదరలేదు. నేను దాన్ని ఆలోచించుకున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటి తెలుసా? వచ్చే వారం ఆపద వస్తుంది. ఏంటంట, వచ్చే వారం నా బిడ్డకి ఆపద వస్తుందని దేవుడు ఈ వారంలోనే వాళ్ళు ఆపు చేసిండు. దేవునికి స్తోత్రం. ఇది వచ్చే వారం నేను పంపిస్తా, ఆయనకి అవసరం అప్పుడని. దేవునికి స్తోత్రం. మన అవసరం అక్కర్లు కూడా అంతే. కానీ దేవుడు నమ్మినప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఈరోజు మనం ఆ పరిస్థితిలో ఉండొచ్చు, కానీ రేపొద్దున దేవుడు మనల్ని బట్టి అనేకుల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని బట్టి అనేకులకి అన్నాన్ని అందించే చేతులుగా మనం చేసే దేవుడు. అదే ప్రజలు అన్నారు, ఏమన్నారో తెలుసా? మోషే నమ్మ మోషేని. యిత్రో వచ్చిందంట, మోషే వెళ్ళిందంట, అద్భుతాలు చేసిందంట, అన్ని విడిపించిందంట, ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చిందంట మోషే.
ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అంటున్నారంట, మోషే అక్కడ సమాధులు లేవా? ఇక్కడ సమాధి చేయడానికి తెచ్చావా? అక్కడ సమాధులు లేవా? అక్కడ మంచి మంచి సమాధులు ఉంటే ఇక్కడ నువ్వు చంపడానికి తెచ్చినావు మమ్మల్ని. అందరూ కూర్చుకుంటున్నారంట, చనుక్కుంటున్నారంట. వాళ్ళందరూ ఫరో సైన్యం వస్తుంది, ఫరో రాజే వస్తుండో, ఇప్పుడు మమ్మల్ని చంపేస్తారు అందరూ, అక్కడ ఉంటే మంచిగుండాలి అంటున్నట. కానీ మోషే అంటాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు మోషే. అప్పుడు దేవుడు అంటాడు కదా, మోషే ప్రార్థనగా చేయాల్సింది నువ్వు సాగిపో అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మరి.